మన క్యాండిడేట్ ఫ్రెష్ క్యాండిడేట్, గట్టి క్యాండిడేట్, గాలి విసితే ఇద్దరు క్యాండిడేట్ గాలి కొట్టుకపోయేటువంటి క్యాండిడేట్ గాలి అనిల్ కుమార్ మన పార్టీ అభ్యర్థి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ పార్టీ నాయకులకు, అధ్యక్షులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, చాలా మంది పెద్దలు, సోదరి సోదరిమణులు చాలా మంది కూర్చున్నారు. వారందరికీ వేదిక ముందున్నటువంటి నా తోటి కార్యకర్తలకు, నాయకులకు, సోదరిమణులకు, పెద్దలకు, వ్యవసాయం పనులున్నప్పటికీ కూడా పార్టీ అభ్యర్థి యొక్క విజయానికి మేమందరం ఉన్నాం, అండగా ఉన్నామని మీ మద్దతు తెలపడానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వక యొక్క నమస్కారాలు. ఈరోజు నియోజకవర్గ స్థాయి సమావేశాలు కామారెడ్డి జరుగుతూ ఉన్నాయి. బాన్సువాడతో మొదలైంది, జూకల్ అయిపోయింది, ఆందోల్ కాన్ఫరెన్స్ అయిపోయింది, నిన్న నారాయణఖేడ్ అయింది, ఈరోజు కామారెడ్డి అవుతుంది, ఎల్లారెడ్డి అవుతుంది, రేపు ఎల్లుండో లాస్ట్ జహీరాబాద్ అవుతుంది. మనం ఇంతటితోటి దీన్ని వదిలిపెట్టవద్దు. నేను గమనించాను, మీరు గమనిస్తున్నారు అనుకుంటాను బహుశా. భారతదేశంలో ఒక ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండేళ్లకో, మూడేళ్లకో, నాలుగేళ్లకో, ఐదేళ్లకో ప్రభుత్వం మీద ప్రజలకు అసంతృప్తి ఏర్పడుతుంది. మనం పదేళ్ళు పనిచేసినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో దేశానికి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించినాం. మనం తప్పు చేయలే. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు రైతుల కోసం చేసినాం, ప్రజల కోసం చేసినాం, రాష్ట్ర ప్రగతి కోసం పనిచేసినాం. పదేళ్ల తర్వాత సహజంగా కొంత ప్రజలలో మార్పు కనబడుతుంది. కానీ ఏమిటో కానీ ఈ ప్రభుత్వం వచ్చి నాలుగు మాసాలు కూడా కాలేదు. ఈ నాలుగు మాసాల లోపట్నే ప్రజల మనసులలో ఎందుకు ఓటేశాం రా అని అనిపించుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనకు స్థానికంగా కనబడతా ఉంది. అయ్యో పొరపాటు చేసినాం, దేవుళ్ళంటి కేసీఆర్ను ఓడించుకున్నాం, ఇలా మాయ మాటలు నమ్మినము, మోసం చేసిండ్రు అని మా ఆడబిడ్డలు బాధపడుతున్నారు, రైతులు బాధపడుతున్నారు, మా ముసలమ్మలు బాధపడుతున్నారు, యువకులు బాధపడుతున్నారు. ఈనాడు ఆఖరికి పరిపాలనలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా బాధపడుతున్నారు. మా ఆడబిడ్డల సంగతి కేసీఆర్ గారు లక్షిస్తున్నాడు కళ్యాణ లక్ష్మి. మా ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు మోచేతికి బెల్లం పెట్టిండు. ఏ కానీ లక్షిస్తారు ఎట్లా, నేను దాన్ని బట్టి తులం బంగారం ఇస్తాడు. అయిందా అది? తులం బంగారం ఇస్తుండా? చేతులు లేప ఇస్తానండి అందరూ. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఆడబిడ్డలకు అందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు. ఇచ్చిండా? ఆడబిడ్డ పేరనే ఇండ్ల జాగాలున్న వారికి, జాగాలు లేని వారికి జాగాలు ఇచ్చి, జాగాలున్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాన్నాడు. ఇచ్చిండా? ఇక రైతులకు రైతు బంధు మొత్తం ఇచ్చిండా? రుణమాఫీ చేసిండా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుండా? ధాన్యం కొనుగోలు చేస్తే బోనస్ ఐదు వందలు ఇస్తాడు, ఇస్తుండా? కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తాడు, ఇస్తుండా? వ్యవసాయ కూలికి పన్నెండు వేలు ఇస్తాడు, ఇస్తుండా? ఆఖరికి రైతులకు మొండి చేయి చూపించాడు, మా ఆడబిడ్డలకు మోసం చేసిండు. నిరుద్యోగ యువకులకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాడు, ఇచ్చిండా?
ఎప్పుడు ఇస్తాను నువ్వన్న మాటలే టీవీలో రికార్డే ఉంది. నేను వచ్చినటువంటి వంద రోజుల లోపట్నే ఈ ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు ఉన్నాయి. ఈ పదమూడు అంశాలను వంద రోజుల లోపట్టే అమలు చేస్తాను. ఇక రుణమాఫీ అయితే మీరు తీసుకోకపోతే పోయి అర్జెంటుగా తీసుకోండి, బ్యాంకులకు పోయి రెండు లక్షలు తీసుకోండి. నేను తొమ్మిది డిసెంబర్ నాడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుండగానే సంతకం పెట్టేస్తా రెండు లక్షల రూపాయల మాఫీ. సంతకం పెట్టిండా? ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నంటే, ఏ ప్రజలైతే ఇప్పటికీ అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారో వారి కొంత మనం ఇంకా లేపాలి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం ఏం చేసినా వాళ్ళకి తెలుసు బాగా. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు ఏ హామీలు ఇచ్చి అమలు చేయలేదో అది ప్రజల దగ్గరికి మీరు సంపూర్ణంగా ఒక పద్ధతి ప్రకారంగా గ్రామాలలో క్షేత్రస్థాయిలో తీసుకెళ్లగలిగితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్ కూడా గల్లంత అవుతుంది. మన తెలంగాణ వాళ్ళు అమాయకులు కాదు, మోసపోయింది. ఏదైనా కేసీఆర్ రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు, ఈ రాష్ట్రం నాలుగు వేలు ఇస్తాడు. మా ముసలమ్మలు ఆశపడ్డారు. ప్రతి ఒక్కరికి ఆశ పెట్టిండు, ఏది అమలు అయితలేదు. మరి అమలు కాని పరిస్థితిలో అనిల్ కుమార్ గారు వచ్చారు ఇక్కడికి. నేను వారికి కూడా చెప్తున్నాను, మేము ఇదివరకు యువకుడివి, జోర్దార్ గట్టిగా ఉన్నావు.